Hi friends, praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తన 145 కీర్తనలు 14వ వచనం. యెహోవా పడిపోవారినందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారి అందరినీ లేవనెత్తువాడు. హల్లెలూయా, ఆమేన్. ఎస్, మనుషులు మనం ఎప్పుడు పడిపోతే ఎప్పుడు నవ్వుదామా, ఎప్పుడు మన మీద జోక్స్ వేసుకుందామా అని అనుకుంటూ ఉంటారు, అపహాస్యం చేస్తూ ఉంటారు. అయితే దేవుడు పడిపోయిన వారి మీద ఏ మాత్రము కనికరం లేక మన పట్ల ప్రవర్తించడు. పడిపోయిన వారి మీద పడిపోవారినందరినీ ఉద్ధరిస్తాడంట. అంతేకాదు, నువ్వు కృంగిపోయి ఏడుస్తూ ఉంటే నిన్ను ఆ కృంగుదలలో నుంచి లేవనెత్తుతాడు, అక్కడే ఉండేలా నిన్ను చేయడు. చాలామంది ఈరోజు సక్సెస్ అయ్యారంటే వారు కృంగి అక్కడే ఉండిపోలేదు, ఆ స్థితి నుంచి బయటకు వచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో కృంగుదల వస్తుంది, పడిపోయే స్థితి కూడా వస్తుంది. అయితే వాటి పైన నిలబడేవాడే సక్సెస్ని సాధించగలడు. హల్లెలూయా, ఆమేన్.